హలో అండి, ఎలా ఉన్నారు అంతా? ఇది నా ఫస్ట్ varalakshmi vratam మా సొంత ఇంట్లో. సో నేను ఎప్పుడెప్పుడు varalakshmi vratam వస్తుందా, ఎప్పుడెప్పుడు చేసుకుందాం అని వెయిటింగ్. ఆల్మోస్ట్ వన్ వీక్ ముందు నుంచే నేను పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. క్లీనింగ్ అండ్ ఏమేం కావాలి, పూజకి ఏం కావాలి అన్నీ తెచ్చుకోవడం అది. ఓన్లీ మాకు వీకెండ్సే కుదురుతుంది బయటకు వెళ్ళి అన్ని తెచ్చుకోవడానికి. మాకు హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి వేరే ఊరు వెళ్ళాలి, ఇండియన్ ఇండియన్ స్టోర్స్కి వెళ్ళి తెచ్చుకోవాలి ఏమేం కావాలో. సో వన్ వీక్ ముందు నుంచే స్టార్ట్ చేసుకున్నాను. నేను ప్రతి varalakshmi వ్రతానికి కలసానికి పూజ చేసుకుంటాను. కలసాన్ని అమ్మవారిలా తయారు చేసి కళ్ళు ముక్కు అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. బట్ లాస్ట్ టైము నేను ఇండియా వెళ్ళినప్పుడు సిల్వర్ అమ్మవారి ఫేస్ కొన్నాను. అది తెచ్చుకుందాం అనుకున్నాను, బట్ లాస్ట్ మినిట్లో అది ఇండియాలోనే మర్చిపోయి వచ్చాను. సో ఈసారి కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. ఇండియా నుంచి పార్సల్ వేయించుకుందామంటే సిల్వర్ ఐటమ్స్ అలో చేయరు, పార్సల్లో కస్టమ్ దగ్గర ఆపేస్తారు. సో నాకు అది కూడా కుదరలేదు. నేను అమ్మవారికి ఎప్పుడు తొమ్మిది రకాలు చేసి పెట్టుకుంటాను prasadalu. దాంట్లో ముఖ్యంగా బూర్లు, గారెలు, పులిహోర, పరమాన్నం, దద్దోజనం, సేమియా ఉండేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ఇవి అమ్మవారికి చాలా ఇష్టం. నాకు ఆయిల్ ఐటమ్స్ చేయాలంటే చాలా భయం, అందులోని గారెలు అంటే చాలా భయం. అది ఓన్లీ varalakshmi వ్రతానికి వేస్తూ ఉంటాను. అంత భయపడుతూ వేసిన ఈసారి varalakshmi వ్రతానికి కూడా నాకు గారె పేలి మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడే అమ్మవారికి రూపు, చీర, బ్యాంగిల్స్ అన్నీ తెచ్చేసుకుంటాను ఎవ్రీ ఇయర్. ఒకవేళ నాకు కుదర వెళ్ళడం కుదరకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడైనా తెప్పించేసుకుంటాను. UKలో మట్టి గాజులు, రూపు అయితే దొరకవు. సో అవన్నీ ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. ఈవెన్ ఇండియన్ స్టోర్స్లో కూడా దొరకదు మనకి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ అమ్మవారి ఫేస్ కూడా ఉండుంటే ఇంకా బాగుండదు అనిపించింది. కానీ నాకు ఈసారి పూజలో కొబ్బరికాయలో పువ్వు వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది పువ్వు చూడగానే. తొమ్మిది రకాలు వంటలు చేసుకుని పూజ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుని పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ నాకు టెన్ అయిపోయింది. ఈ ఇయర్ చాలా లేట్ అయ్యింది. ఎవ్రీ ఇయర్ నాకు ఎయిట్ కల్లా పూజ అయిపోతుంది. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళడం, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, వెళ్ళే ముందే చేసేసుకుంటాను పూజ అంతా. ఈసారి పిల్లలకి కూడా హాలిడేస్లో ఉన్నారు, సో అంతా లేట్గా అయ్యింది. మార్నింగ్ పూజ, ఈవినింగ్ తాంబూలం తీసుకోవడం అదొక హ్యాపీనెస్ కదా. ఆ తాంబూలం తీసుకోవడం, తాంబూలం ఇవ్వడం అనేది. నన్ను ఒక ఫ్రెండ్ ఇన్వైట్ చేశారు తాంబూలం తీసుకోవడానికి. అది హాఫ్ అన్ అవర్ మాకు. ఈవినింగ్ ఇంట్లో పూజ చేసుకుని నేను తాంబూలం ఇచ్చుకుని నా మా పేరెంటాలకి ఇక్కడ మళ్ళీ నేను తాంబూలం తీసుకోవడానికి వచ్చాను. ఇది మాకు ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ ఇది. ఇక్కడ ఇదంతా గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ ఇండియన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నారు. అందులోనే మన తెలుగు వాళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సో మా ఫ్రెండ్ ఇక్కడ లలిత పారాయణం పెట్టుకున్నారు వాళ్ళ ఇంట్లో. ఒక టెన్ మెంబర్స్ వరకు వచ్చి లలిత పారాయణం చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా జాయిన్ అయ్యాను లలిత పారాయణంలో. సో లలిత పారాయణం అయ్యాక తాంబూలం తీసుకుని అక్కడ prasadam తీసుకుని వచ్చాము. prasadam గురించి చెప్పాలి, అక్కడ పులిహార పెట్టారు, చాలా బాగుంది. మా ఫ్రెండ్ చాలా బాగా చేశారు. అది టెంపుల్ స్టైల్లో, విజయవాడ టెంపుల్ స్టైల్ పులిహారలా అనిపించింది, చాలా బాగుంది. సో ఇదేనండి మా varalakshmi vratam vlog. Thanks for watching.